అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం భీకర స్థాయికి చేరుకుంది. మొన్నటికి మొన్న ఉక్రెయిన్ రష్యాపై విరుచుకుపడిన నేపథ్యంలో రష్యాలోని ముప్పై ఆరు శాతం వైమానిక బలాన్ని ఉక్రెయిన్ ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. దీనికి ప్రతీకార దాడిగా రష్యా ఉక్రెయిన్పై విరుచుకుపడుతుంది. ఉక్రెయిన్లోని చాలా ముఖ్యంగా ఉక్రెయిన్లోని రాజధాని నగరం కీవ్ పైన రష్యా ప్రధానంగా టార్గెట్ చేసి దానిపైన ఫోకస్ చేసి దానిపైన భీకర దాడికి రష్యా తెగబడింది. ఈ నేపథ్యంలోనే ఉక్రెయిన్లో కూడా ఇరవై నాలుగు గంటల్లో పద్నాలుగు వందల ముప్పై ఆరు మంది సైనికులు హతమైనట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ప్రపంచ యుద్ధం రాబోతుందా, మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుందా, ఏ దేశాలు ఏ ఏ దేశాలకు సపోర్టుగా నిలుస్తున్నాయి, దీనిపైన డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
రష్యా ప్రతీకార దాడి కొనసాగుతా ఉంది ఉక్రెయిన్ మీద. ఇరవై నాలుగు గంటల్లో పద్నాలుగు వందల ముప్పై ఆరు మంది సైనికులు ఇప్పటికే హతమైనట్లుగా ఇంటర్నేషనల్ మీడియా నుంచి కథనాలు వెలువడుతున్నాయి. ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఎలా చూడాలి? ఇది ప్రపంచ యుద్ధంగా మారే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఇంకొకటి, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఎవరైనా ఆపగలరు అంటే అది భారత ప్రధాని నరేంద్ర మోడీ మాత్రమే అంటూ ప్రపంచం చూపు మొత్తం నరేంద్ర మోడీ వైపు ఉన్నట్టు తెలుస్తుంది. ఎలా చూడాలన్నా?
నిజానికి రష్యాతో పెట్టుకోవటం అనేది అంత ఈజీ కాదు. ఉక్రెయిన్ నూట పదిహేడు డ్రోన్లని రష్యా భూభాగంలోకి పంపించి రష్యా ఎయిర్ బేస్ సిస్టమ్ మీద దాడి చేసి దాదాపు నలభై ఒక్క యుద్ధ విమానాన్ని పూర్తిగా ధ్వంసం చేసి వైమానిక స్థావరాలని దాదాపుగా కిలింగ్ చేసింది ముప్పై ఆరు శాతం.
అవును అవును
సో ఆయుధ సంపత్తి ధ్వంసం చేసింది. అది రష్యాకి నిజానికి ప్రపంచం ముందు పరువు పోయే పని. మామూలుగా రష్యాని తిడితేనే రష్యా ఒప్పుకోదు, పుతిన్ మామూలుడు కాదు. అలాంటిది ఇప్పుడు ఎలా ఊరుకుంటాడు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రంగంలో దిగాడు. పుతిన్ గురించి ఐడియా ఉంది కొంత. ఇప్పుడు మనకున్న ఐడియా ప్రపంచంలో జియోగ్రాఫికల్ సిస్టమ్స్లో అధ్యక్షుడిగా ఉన్న వాళ్ళకు ఉంటుంది కదా. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా అర్థమైంది, ఇప్పుడు ఉక్రెయిన్ని నాశనం చేస్తాడా, అణుబాంబులు వేస్తాడని ఒక భయంతో ట్రంప్ పుతిన్కి కాల్ చేశాడు, ప్రతీకార దాడులు చేయొద్దు అని చెప్పేసి. కానీ దానికి అంటే ట్రంపే చెప్పుకున్నాడు మళ్ళా ట్విట్టర్లో, నేను ఫోన్ చేశాను పుతిన్కి, నలభై ఐదు నిమిషాలు మాట్లాడాను. ఆయన చెప్పింది ఏంటంటే మా మీద దాడి చేసినప్పుడు ప్రతి దాడి ఉంటుంది.
అక్కడ మా మీద దాడి కూడా కాదు, మొన్న పుతిన్ విమానాన్ని టార్గెట్ చేసి ఉక్రెయిన్ దాడి చేయడం జరిగింది.
అది అంటే ఎస్, ఈ పాయింట్ పుతిన్ని చంపటానికి జెలెన్స్కీ ప్రయత్నం చేశాడు.
ఎస్ ఎస్ ఎస్
దీన్ని రష్యా చాలా సీరియస్ తీసుకుంది.
అవును.
అమెరికా మధ్యవర్తిత్వం వహించినా సరే, ట్రంప్ ఫోన్ చేసినా సరే, పుతిన్ చెప్పిన మాట ఒకటే అని తెలుస్తూ ఉంది. ఇప్పుడు నన్ను చంపడానికి ప్రయత్నం చేసి నా దేశం మీద దాడి చేసిన తర్వాత కూడా నన్ను వదిలిపెడితే ఏమంటారు నన్ను? కాబట్టి రష్యా పవర్ ఖచ్చితంగా చూపిస్తాం.
అవును.
మేము ఉక్రెయిన్ నాశనం కావాలని మేము కోరుకోవట్లేదు, కానీ వాళ్ళ దాడికి మా ప్రతిదాడి ఉంటుంది, వాళ్ళ యాక్షన్కి మా రియాక్షన్ ఉంటుంది అని చెప్పేసి చెప్పాడని ట్రంప్ చెప్తాడు.
ఓకే.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి భయం ఏంటంటే ఉక్రెయిన్ మీద దాడితో ఆగుతుందా రష్యా, లేదు యూరప్ మీద కూడా దాడి చేస్తుందా? ఇప్పుడు అమెరికా మీద దాడి చేయకపోవచ్చు, కొంత ట్రంప్కి పుతిన్కి మధ్య కొద్దిగా అటు ఇటుగా సంబంధాలు మెయింటైన్ అవుతున్నాయి, పూర్తి స్థాయిలో కాకపోయినా అటు ఇటుగా మెయింటైన్ అవుతున్నాయి. అమెరికా మీద దాడి చేయకపోవచ్చు, కానీ యూరప్ మీద దాడి చేయొచ్చా అనేది ప్రత్యేకించి లండన్ సిటీ మీద పుతిన్ దాడి చేస్తాడని, న్యూక్లియర్ బాంబులు వాడితే గిడితే ఉక్రెయిన్ మీద కాదు యూరప్ మీద వాడతాడనే చర్చ కూడా నడుస్తూ ఉంది. ఎందుకు మొన్న యూరప్ ఒకంత ఎక్కువ చేసి మేము ఉక్రెయిన్ ఫండింగ్ చేసే చేసేదే, అవసరమైతే నాటో బలగాలను కూడా ఉక్రెయిన్ పంపిస్తామని ఆ రోజు యూరప్ చెప్పింది.
ఓకే,
దానికి కారణం ఏంది? ప్రతిదాడిగా ఉక్రెయిన్ మీద అణుబాంబులు వేస్తాడని ఒక భయం కొద్దీ యూరప్ మే అంటే రష్యాని భయపెట్టొచ్చు అనుకొని మేము ఉక్రెయిన్ ఫండింగ్ చేస్తాం, నాటో బలాలు పంపిస్తాం. ఎందుకంటే నాటో బలాలు అంటే అవతల భయపడతారు. నాటో బలాలు యాభై లక్షలు, మొత్తం రష్యన్ బలాలు ఎనిమిది లక్షలు. అంటే దాంట్లో అమెరికా బలాలు మా మా బలగాలు దాంట్లో పాల్గోవని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఇరవై లక్షల బలగాలు తీసేసిన ముప్పై లక్షల బలగాల పైన నాటో బలగాలు ఉన్నాయి. అంటే ఎనిమిది లక్షలు ఎక్కడ, ముప్పై లక్షలు ఎక్కడ? కాబట్టి రష్యా భయపడిద్దిరే అనుకున్నాను, కానీ రష్యా భయపడే పరిస్థితిలో లేదు, అది అర్థమైపోయింది. యూరప్ మీద కూడా దాడి చేయొచ్చు, అది కూడా అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఇప్పుడు ప్రపంచం ఒక రకంగా భయపడతా ఉంది. ఎందుకంటే మూడో ప్రపంచ యుద్ధాన్ని ఇవాళ ఇవాళ ఉన్నటువంటి వాణిజ్య దౌత్య వ్యాపార సంబంధాల్లో ఆర్థిక పరమైనటువంటి రిలేషన్స్ దేశాల మధ్య ఉన్నటువంటి సమయంలో ప్రపంచీకరణ వచ్చిన తర్వాత ఒకరి మీద ఒకరికి డిపెన్సీ డిపెండెన్సీ పెరిగినటువంటి ఈ సమయంలో మూడో ప్రపంచ యుద్ధాన్ని ఏ దేశం కూడా కోరుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పుతిన్కి ఒక విధంగా యూరోప్ మీద రెచ్చిపోతే మరి యూరోప్ తిరగబడాలిగా.
అవును,
యూరోప్ తిరగబడిందంటే యూరోప్కి సపోర్ట్గా అమెరికా రావాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఆ యూరోప్ సపోర్ట్గా అమెరికా పోతే చైనా రష్యాకి సపోర్ట్గా వస్తుంది. ఇప్పటికే కిమ్ జాంగ్ దాంట్లో దూరాడు.
అవును,
ఇక్కడ ఇక్కడ ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే కిమ్ జాంగ్ కిమ్ జాంగ్కి నీతి పద్ధతి అనేది ఉండదు. యుద్ధంలో దిగిన తర్వాత అంటే యుద్ధానికి కొన్ని నీతులు పద్ధతులు ఉంటాయి, కానీ కిమ్ జాంగ్ ఉండదు. వాడి దగ్గర కూడా అనుభవాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. అంటే ఎవరి మీద ఎప్పుడు ఎలా వదులుతారో కూడా తెలియదు. అసలు అమెరికా కాముకున్న కాముకున్నప్పుడు కూడా పోయి అమెరికా మీద కూడా వదిలేస్తాడు.
ఇక్కడ ఇక్కడ
అందుకని ఇప్పుడున్న పరిస్థితులు పుతిన్ శాంతింప చేయాలి. మరి శాంతింప చేయగలిగింది ఎవరు? ట్రంప్ చేస్తే వినలేదు, యూరోప్ చెప్తే అసలే విండు. మరి ఎవరు చెప్పాలి అంటే కనపడుతున్నటువంటి శక్తి నరేంద్ర మోదీ.
ఎస్, మీరు ఈ పాయింట్ చెప్పే ముందు మరొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మనకి ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ ఇక్కడ రష్యాకి సపోర్ట్ పలకడం జరిగింది. మీకు ఎన్ని డ్రోన్లైనా అందిస్తాం, ఎంత సైనిక సహకారాన్ని అందిస్తాం అంటూ రష్యాకి సపోర్ట్ పలికారు కిమ్ జాంగ్ ఉన్.
అందించడం కాదు, ఆల్రెడీ నార్త్ కొరియాకు సంబంధించిన సైన్యాలు రష్యా వచ్చేసాయి.
తమ వంతు. ఓకే,
రష్యా వచ్చేసాయి. ఇప్పుడు భయం అంతా అదే. నార్త్ కొరియా అంటే చాలా చిన్న దేశం, నిజానికి చాలా చిన్న దేశం, కానీ ప్రపంచాన్ని భయపెట్టే దేశం.
ఓకే,
ఎందుకంటే చిన్న దేశం అయినప్పుడు కూడా అణ్వాయుధాలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అంటే ఫిజికల్గా ఆర్మీకి కండబలం చూసుకొని నీకు సైన్యం ఎక్కువ, నాకు సైన్యం ఎక్కువ, నీ దగ్గర ఆయుధాలు ఎక్కువ, నా దగ్గర ఆయుధాలు ఎక్కువ అని యుద్ధ వాతావరణం అలా ఉండేది. ఇప్పుడు యుద్ధ వాతావరణం అలా లేదు. అణుబాంబులు ఎవడు ఎవడి మీద వేసినా సార్, ఇప్పుడు నీ దగ్గర పది అణుబాంబులు ఉన్నాయి, నా దగ్గర రెండే ఉన్నాయి, ఏ నువ్వు పది బాంబులు ఉంచుకొని కూడా వెయ్యొద్దు అని పద్ధతిలో ఉన్నావు, కానీ నా దగ్గర రెండు బాంబులు వేద్దామనే దాంట్లో ఉన్నా నేను.
ఓకే.
నేను వచ్చి నీ మీద బాంబు వేస్తా, నీ దగ్గర పది బాంబులు ఉంటే ఏముంది, నేను నేను ముందేసా.
అది అది ఎస్, ఇప్పటికే బ్రిటన్, అమెరికాలు ఉక్రెయిన్కి సపోర్ట్ చేశాయి.
సో అలా ఉంటుంది యుద్ధం అనేటువంటి. ఇప్పుడు
కానీ ఇప్పుడు అమెరికా ఆ సపోర్ట్ని విరమించున్నట్లుగా కొన్ని అంతర్జాతీయ మీడియా నుంచి కథనాలు వెలువడుతున్నాయి. మీరు చిన్నపిల్లల్లా కొట్టుకొని చావండి, మీ మీ మధ్యలోకి రాము అంటూ కూడా అమెరికా నుంచి కొన్ని ప్రకటనలు వచ్చినట్లు కూడా తెలుస్తా ఉంది. మరొక పక్క కిమ్ జాంగ్ ఉన్ రష్యాకి సపోర్ట్ పలకటం, ఈ ప్రపంచం అంతా ఈ యుద్ధాన్ని ఆపగల శక్తి ఏదైనా ఉందంటే నరేంద్ర మోడీకి మాత్రమే ఉందన్నట్టు తెలుస్తా ఉంది. సో నరేంద్ర మోడీని ఈ యుద్ధానికి సంబంధించి ఎలాంటి సూచనలు అడుగుతారు, లేదంటే నరేంద్ర మోడీ కలగజేసుకొని ఈ రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపడానికి ఎంతవరకు కృషి చేస్తారని మాట్లాడాల్సిన విషయం. ఎస్ కార్తిక్ అన్న.
నిజానికి మొన్నటిదాకా ట్రంప్ చెప్పుకుంది ఏంది, పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
మీ నువ్వు ఆపలేదు స్వామి, పాకిస్తాన్ మోకాల మీద కూర్చుంటే మేము ఆపాము స్వామి అని మనం చెప్పుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు ట్రంప్ ఫోన్ చేసి మోడీ గారికి ఫోన్ చేసి స్పెషల్ రిక్వెస్ట్, మీరే కొద్దిగా కలగ చేసుకోవాలి, ఎందుకంటే ప్రపంచ యుద్ధం వస్తే అమెరికా మీద కూడా దాడి వస్తుందని తెలుసు అమెరికాకి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ప్రదాడులు ప్రదాడులు చేసే పరిస్థితులు అమెరికా లేదు.
ఉమ్,
కేవలం ఈ రెండు దేశాలు యుద్ధం చేసుకుంటే ఆయుధాలు అమ్ముకునే దేశం అమెరికా తప్ప అమెరికా యుద్ధం చేయడానికి రెడీగా ఉన్న దేశం కాదు, దానికోసం ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్న దేశం కాదు.
ఉమ్, ఓకే. ఉమ్,
కాకపోతే ఇద్దరు కొట్టుకుంటే చూస్తుంది, తప్పటి కొట్టింది, ఇద్దరికి ఆయుధాలు అమ్ముకుంటుంది, ఆయుధాలు అమ్ముకున్న దాని కింద వనరులు తీసుకుంటుంది.
ఉమ్,
అది అమెరికా నైజం అది.
ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు అమెరికా లేదు యూరప్ కూడా ఇప్పుడు, ఎందుకంటే యూరప్ టార్గెట్ కాబోతుంది కాబట్టి వీళ్ళు మోడీ గారిని రిక్వెస్ట్ చేసేటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడతా ఉంది.
ఉమ్, ఓకే.
మోడీ గారి మాత్రం ఎందుకు రిక్వెస్ట్ చేస్తారంటే దీంట్లో రెండు కారణాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చైనానేమో ప్రో రష్యా, వీళ్ళని డేకదు, అమెరికానో యూరప్ పోయి అడిగితే డేకే మనస్తత్వం కాదు.
ఉమ్, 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 ఉమ్,
కానీ మనం న్యూట్రల్గా ఉంటాం, రష్యాతో మంచి సంబంధాలు ఉన్నాయి. అదే క్రమంలో అమెరికా యూరప్తో అంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలతో కూడా, ఒక పాకిస్తాను ఇలాంటి ఉగ్రవాద స్థావరాలు ఉన్న దేశాలతో తప్ప మనకి ప్రపంచంలో అందరితో ఒక మంచి మిత్రుత్వమే ఉంది, మనం అందరితో మెయింటైన్ చేస్తూ ఉంటాం.
ఉమ్,
కాకపోతే రష్యా మనకి ఎప్పటి నుంచో లాంగ్ రన్ ఫ్రెండ్.
ఉమ్, రైట్.
ఎప్పటి నుంచో అంటే పాకిస్తాన్తో నైన్టీన్ సెవెంటీ త్రీలో యుద్ధం జరిగినప్పుడు కూడా మనతో ఉన్నది రష్యానే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అమెరికా ఇప్పుడు పాకిస్తాన్ పక్కన ఉంది.
ఉమ్, ఉమ్,
పూర్తిగా భారత్ మీద చీమ కొట్టి చీమ వాలినా అది నా మీద సారీ భారత్ మీద ఈగ వాలినా అది నా మీద వాలినట్టే అని ఆ రోజు రష్యా చెప్పింది.
ఉమ్. ఎస్, ఓన్లీ దౌత్య సంబంధాలే కాదు, ఇట్లా ఆయుధాల సప్లై వంటి వాటిలో కూడా ముఖ్యంగా రష్యా మనకి ఎంతో సహకారం.
మొన్న మొన్నటికి మొన్న మనం వాడినటువంటి బ్రహ్మోస్ క్షిపణులు కూడా ఎస్ ఎస్ అవన్నీ కూడా మనం రష్యా నుంచి కొనుగోలు చేసిన రష్యన్ టెక్నాలజీతో వాడుకొని మనం ఉపయోగించుకున్నవి.
ఎస్, రాఫెల్, ఎస్, యుద్ధ విమానాలు ఇచ్చింది మనకి. Yes, right.
కాబట్టి రష్యాతో మనకు ఆ లాంగ్ రన్ ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి భారత్ చెప్తేనే రష్యా వింటది, మోడీ గారు చెప్తేనే పుతిన్ వింటారు. ఏ భారతదేశం నీ రష్యా ఎప్పుడు అనేది ఏంటంటే మీరు డైరెక్ట్గా వచ్చి మాకు సపోర్ట్ చేయొద్దు, మీరు న్యూట్రల్గా ఉన్నట్టు చాలు, మీ నైజం మాకు తెలుసు, మీరు అలా ఉండండి పర్లేదు, మీరు పెద్దరికంగా ఉండండి, కానీ మీరు మాతో సంబంధాలు తెంచుకోవద్దని రష్యా కోరుకుంటుంది, మీతో సంబంధాలు ఉండాలని కోరుకుంటుంది. ఆ విధంగానే మనం ఉంటే ఉన్నాం. నిజానికి రష్యా కొంత లెఫ్ట్ భావాజాలం ఉన్నటువంటి కంట్రీ, ఇప్పుడు మన కాడ అధికారం ఉంది కొంత రైట్ భావాజాలం ఉన్న కంట్రీ.
అవును.
ఈ భావాజాలాలన్నింటినీ పక్కన పెట్టి మరి రష్యాకి భారత్కున్న సంబంధాలు చాలా గట్టివి ఇప్పటిగా కొన్ని దశాబ్దాల నాటి. కాబట్టి ఆ పునాదులు మాత్రం చెదరట్లేదు. ఆ నిజానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు అమెరికాలో జో బైడెన్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. జో బైడెన్ చాలా క్లియర్ గా భారత్కి ఇన్స్ట్రక్షన్ ప్రపంచానికి ఇచ్చాడు, భారత్కి ఇచ్చాడు. ఏమని? రష్యాతో ఉన్న సంబంధాలు తెంచుకోవాలి, రష్యాతో ఎలాంటి ఎగుమతులు దిగుమతులు చేయకూడదు అన్నారు. మా దేశానికి చెప్పడానికి మీరెవరు? మాకు రష్యాకున్న బంధం కొన్ని దశాబ్దాల నాటిదని, రైట్ వింగ్ లెఫ్ట్ వింగ్ అని తేడాలు ఉన్నప్పటికీ కూడా అవి కూడా పక్కన పెట్టి మనం రష్యా నుంచి చమురు కొనుగోలు చేసాం. మిగతా దేశాలన్నిటికంటే ఒక అంకు ఒక ఎక్కువే కొనుగోలు చేసాం మనం. కాబట్టి రష్యా మన నమ్మిద్ది, మన మాట వింటది, మనతో చర్చలు జరిపిద్ది. మిగతా దేశాల లెక్క రష్యా మన చూడదు. కాబట్టి ఇప్పుడు మోడీ గారే దిక్కు, భారతదేశమే దిక్కు. భారతదేశం కలగజేసుకుంటేనే రష్యాని శాంతింపజేయగలం, ఈ యుద్ధాన్ని ఆపగలం అని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి యూరప్ కానీ అమెరికా కానీ భావిస్తున్నట్టు తెలుస్తా ఉంది. చూడాలి మనం కలగ చేసుకుంటామా కలగ చేసుకోమా, మన స్టాండ్ ఏంటి, మన ప్రభుత్వం ఎలాంటి స్టాండ్ తీసుకుంటే చూడాలి.
ఎస్, మొత్తానికి రెండు వేల ఇరవై రెండు నుంచి కొనసాగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం భీకర స్థాయికి చేరుకుంది. మొన్నటికి మొన్న ఉక్రెయిన్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ విమానాన్ని టార్గెట్ చేసినప్పటికీ ఇది మరీ ఇంకా ఉగ్ర ఉధృత రూపాన్ని దాల్చుకుంది. ప్రజెంట్ గా రష్యా ప్రతీకార దాడి కొనసాగుతా ఉంది ఉక్రెయిన్ పైన. ఈ నేపథ్యంలో ట్రబుల్ షూటర్ గా ప్రపంచ యుద్ధం రాకుండా ఆపేది ఒకే ఒక్కడు, అతనే భారతదేశానికి భారత ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాత్రమే దీనికి ట్రబుల్ షూటర్ గా ఉంటారు అని చెప్పేసి ప్రపంచం కూడా నరేంద్ర మోడీ వైపు చూడటం జరుగుతుంది. చూద్దాం మరి ప్రపంచ యుద్ధం రాబోతుందా అంటే అవుననే సంకేతాలు వినపడుతున్నాయి. ప్రతి అంతర్జాతీయ మీడియా కూడా
ప్రపంచ యుద్ధం అని బయట మీడియా ప్రచారం చేస్తుంది. కానీ నేను ఉండంగా ప్రపంచ యుద్ధాన్ని రానివ్వనని భారతదేశం చాలా
దీనికి సంబంధించిన అంతర్జాతీయ మీడియా మాత్రం ఇలాంటి కథనాలే ప్రచురించడం కొంత ఆందోళన కలిగిస్తుంది. చూడాలి నరేంద్ర మోడీ గారు ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నారు.